ఈ మధ్య ఇండియాపై అమెరికా ఇరవై ఐదు శాతం టారిఫ్ విధిస్తుంటుంది కదా. అసలు టారిఫ్ అంటే ఏమిటి? ఎందుకు విధిస్తారు? ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకున్న వస్తువులపై విధించే సుంకాన్నే టారిఫ్ అని అంటారు. దీన్నే ఇంపోర్ట్ డ్యూటీ అని కూడా అంటారు. ఉదాహరణకు మన దేశం నుంచి ఏవైనా వస్తువులు అమెరికాకు ఎక్స్పోర్ట్ అయినప్పుడు ఆ దేశంలో వాటిపై ట్యాక్సులు విధిస్తారు. అదే టారిఫ్. ఇందులో రెండు రకాలు. ప్రతి యూనిట్పై ఓ నిర్దిష్ట పన్ను విధిస్తారు. ఒక ఐఫోన్పై యాభై డాలర్ల చొప్పున పన్ను అన్నమాట. రెండవది అడ్ వలోరం టారిఫ్. అంటే వస్తువు విలువలో కొంత శాతం పన్నుగా ఉంటుంది. ఐఫోన్ ధర వెయ్యి డాలర్లు ఉన్నట్లయితే అందులో పదిహేను శాతం సుంకాన్ని విధించారు అనుకుంటే నూట యాభై డాలర్లు పన్నుగా ఉంటుంది. ప్రాచీన కాలంలో రాజ్యాలు తమ సరిహద్దుల గుండా వెళ్ళే వస్తువులపై కూడా పన్ను వసూలు చేసేవి. అయితే వాటికి టారిఫ్ అని పేరు లేదు. ఆధునిక టారిఫ్లు seventeen hundred eighty nine George Washington దీన్ని స్టార్ట్ చేశారు. The Tariff Act of seventeen hundred eighty నైన్పై సంతకం చేయడంతో టారిఫ్లు ప్రారంభమయ్యాయి. అసలు టారిఫ్లు ఎందుకు? వేరే దేశాల నుంచి వస్తువులు చీప్గా వచ్చినట్లయితే దేశీయ కంపెనీలు ఆ పోటీని తట్టుకోలేకపోతాయి. తద్వారా స్వదేశీ మార్కెట్ దెబ్బతింటుంది. అందుకే విదేశీ వస్తువులు ధరను పెంచి సొంత వస్తువులకి అధిక ప్రాధాన్యత ఇస్తారు. టారిఫ్ల వల్ల ప్రభుత్వాలకు గణనీయమైన ఆదాయం వస్తుంది. కొన్ని దిగుమతులు ఓ దేశాన్ని ఇతర దేశాలపై ఎక్కువగా ఆధారపడేలా చేస్తుంది. తద్వారా దేశం తన సొంత ఉత్పత్తి సామర్థ్యాన్ని కోల్పోతుంది. దిగుమతి చేసుకున్న వస్తువులపై ఆధారపడటం వల్ల స్థానిక పరిశ్రమలు మూతపడతాయి. టారిఫ్లు దేశ శ్రేయస్సును కాపాడుతాయి. సబ్స్క్రైబ్.